హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియోకి వచ్చిన నీకు వందనాలు. ఈ వీడియో నీకు ఏమిటి తెలియజేస్తుంది అంటే, ఆ మురికి కాలువల నీ పేరంతా కూడా వాసన, ఎక్కడ చూసినా నువ్వు చెడ్డ, నువ్వు చెడు, ఇదిగో పలానా అమ్మాయి పలానా అబ్బాయి చెడు అని నీ పేరు ఎక్కడెక్కడ డామ్ డామ్ అయిపోయింది కదా. నువ్వు ఎక్కడ వెళ్ళినా అంతా కూడా అవమానాలే. నువ్వు ఎక్కడ వెళ్ళి మాట్లాడదామన్నా నీకు మంచి మేలు జరగడం లేదు కదా. ఎంత ఎందుకు అనుకుంటున్నావు? ఎంత శ్రమలంతా, నీకున్న కష్టం అంతయు, నీకున్న ఆవేదన అంతా కూడా ఎందుకోసం అనుకున్నా తెలుసా? నేను ఆ మురికి కాలువల తయారు చేసింది ఎవరో తెలుసా? ఎవరు చెప్తారా? అది నీవే, నీ ఆలోచన, నీ స్వబుద్ధియే. ఆ మురికి కాలువలకు తయారు చేసుకునేది నీ ఆలోచన వలనే. నువ్వు ఏదైతే చెయ్యకూడదు అని తెలిసి నన్ను చేసావు కదా, ఆ తప్పు మర్చిపోలేదు కదా. ఆ తప్పు ఇప్పటికీ కూడా నిన్ను పట్టి పీడిస్తుంది. ఆ తప్పుని తుడిచివేయడానికి, నువ్వు చేసిన మోసాన్ని తుడిచివేయడానికి, నువ్వు చేసిన అన్యాయముని పోగొట్టడానికి, నువ్వు పాపముని తొలగించడానికి ఒక ప్రేమికుడు తన ఒక మహిమను విడిచి భూమిలోకి దిగి వచ్చాడు. తనకున్న స్వరూపమందు మార్చుకుని మహిమను తగ్గించుకొని ఈ భూలోకానికి దిగి వచ్చాడు కదా. దిగి వచ్చిన ప్రేమికుడికి నువ్వు దగ్గర కాకుండా నువ్వు దూరముగా వెళ్ళిపోతున్నావు. నీ ప్రార్థన ఆయనకు వినిపించడం లేదు. ఎందుకు? నువ్వు ప్రార్థన చేస్తే కదా, నువ్వు ఆయన ఎందు ఏం చేయాలి? మారు మనసు పొందితే కదా. ఆయన యందు నువ్వు ఆశ కలిగి, ఆయన యందు ప్రయాస కలిగి నువ్వు వెతుకుతే ఆయన దొరకడా? నీ కోసం సమస్తము కూడా నిశ్చయించి మేలుకరముగా తయారు చేసి ఉన్నాడు. కాబట్టి నీకు ఆయన సమస్తం కూడా మేలుగా చేసి ఉన్నాడు. నిన్ను మురికి కాలువలో వదిలేయడంగా ఆయనకి ఇష్టము లేదు. నిన్ను ఫలమిచ్చే నీళ్ళలాగా, ఉపయోగతరముగా నీళ్ళలాగా, ఉపయోగించే నీళ్ళలాగా నిన్ను మార్చడానికి ఆయన వాక్యమును నువ్వు వాడుకున్న ఎడల, ఆయన మాటలు నువ్వు వాడుకున్న ఎడల నీకు అంతా కూడా మేలుకరముగా ఉంటుంది. నీకు అంతా కూడా సమాధానకర్త అయి ఉంటుంది. నా నుంచి నీకు చిన్న సమాచారం, తండ్రి నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి నీకు సమాధానం లేకుండా సమాధాన పడుతున్నావా, సతమతం అవుతున్నా నీ ఆలోచనల సమస్తాన్ని కూడా ఆయన నీకు సమాధానపరిచి ఉన్నాడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నీకు నా హృదయపూర్వకంగా వందనాలు. ఇదిగో మొగమంతా ఏదోలా ఉంది కదా, దీన్ని పట్టించుకోకు. ఎందుకంటే దేవుని వాక్యం నీ కోసము, నీ కోసము, ఇది చూపించడం కోసము నన్ను దేవుడు ఇక్కడ తీసుకువచ్చి ఉన్నాడు. దేంతో తీసుకొచ్చి ఉన్నాడు తెలుసా? చూసారా? దీంతోనే, దీంతో తీసుకువచ్చి ఉన్నాడు దేవుడు. మరి నీ కోసమే, ఈ యొక్క వీడియో కోసం, నీ కోసమే. నీ ఆవేదన తగ్గించుకుంటే నీ యొక్క ఆలోచనలని ఆయన రెట్టింపు చేస్తాడు. నువ్వు పడిపోయిన స్థితిలోనే నిన్ను లేపుతాడు. నీకు ఏ మాత్రం భయము లేకుండా ఆయన నిన్ను ఎల్లవేళలా హెచ్చింపుతనంతో ప్రేమిస్తాడు. నిన్ను మర్చిపోడు ఆయన. ఒక్కసారి ఆయన యందు నువ్వు మనసు కలిగి మనసు తిప్పుకో ఒక్కసారి. నీ బ్రతుకు ఏమవుతుందో నాకు మెసేజ్ చేసి చెప్తావు. ఆమేన్. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకుందాం. మహోన్నతుడా, సర్వాధికారి అయిన దేవానికి వందనాలయ్యా. ఇంతవరకు నన్ను ఈ వీడియో చూస్తున్న నీ కుమారుడు కుమార్తెని ప్రభువా ఆశీర్వదించండి ప్రభువా. ఇంతవరకు ఓపికతో చూసిన మమ్ములను మీరు మరింతగా నీ కొరకు వాడబడుటకు సహాయం చేయండి నాయనా. నిన్ను విడవకుండా ఏ శ్రమలు అయినా, ఏ కష్టమైనా, ఏ ఇబ్బంది అయినా ప్రభా, మురికి కాలువ వంటి మా జీవితాలైనా ప్రభువా నీకు అర్పిస్తున్నాం ప్రభువా, నీకు అప్పచెప్తున్నాం ప్రభువా. మా మార్గములు నీ యందు అప్పచెప్తున్నాం ప్రభువా. నువ్వే దాన్ని మంచిగా మార్చుతున్నావు ప్రభువా. నువ్వే మాకు విమోచకుడు ప్రభువా. నువ్వే మాకు సరిగా చేసేవాడు ప్రభువా అని మా హృదయపూర్వకంగా నమ్ముచున్నాం ప్రభా. నువ్వే మా నిజ స్నేహితుడు, మా రక్షకుడు అని మా హృదయపూర్వకంగా నమ్ముచున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఈ ప్రార్థన ఉన్న నీవు, నేను ప్రభా, నీ కుమారుడు నేను ప్రభా, ఇంతవరకు చూస్తున్న మేము మమ్మల్ని ఆశీర్వదించి మా యొక్క ఆవేదనని సమాధానపరుస్తామని హృదయపూర్వకంగా కోరుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Bye bye. ఏమిటి అంటే ఇంకా చిన్న సందేశం, భయపడకు, ఆయన తోడుగా ఉన్నాడు. భయపడకు, సరేనా? బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.